దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. ఈ ఛానల్ ద్వారా, అనగా జీసస్ బ్లెస్సింగ్ అనే ఛానల్ ద్వారా వాక్యం వింటున్న మిమ్మల్ని దేవుడు దీవించును గాక. ఈ వాక్యాన్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇంతవరకు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఆ పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రభు నామంలో కోరుకుంటూ వాక్య సందేశంలోకి వెళదాం. ఈరోజు వాక్యము దేవుడు న్యాయాధిపతి, ఆయన మనకు సహాయకుడు అన్న అంశాన్ని మనము నేర్చుకుందాం. ఎలా న్యాయాధిపతి అవుతాడు మనకి, ఎవరికి న్యాయం తీరుస్తాడు ఆయన అన్న అంశం మీద కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. ప్రార్థన. ప్రేమ స్వరూపి దయగల నాయన, కృపగల తండ్రి, నీకు వందనములు. ఈ సమయంలో తండ్రి నీ అమూల్యమైన వాక్కు ద్వారా మాతో మాట్లాడబోతున్నందుకు స్తోత్రములు. నీ కృపా వాత్సల్యత మా అందరికీ దర్శించి చూపించి ప్రభా, నీ దర్శనం ద్వారా నీ మాట ద్వారా మమ్మల్ని దీవించబడి వాక్యం వింటున్న బిడ్డలందరినీ కూడా తండ్రి మీ కనికరం చేత ఆశీర్వదించమని క్రీస్తు నామంలో అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, యెహోవా మనకు న్యాయాధిపతి అన్న మాట యెషయా గ్రంథము 33 అధ్యాయంలో 22వ వచనంలో ఖచ్చితంగా రాయబడి ఉంది. యెషయా గ్రంథము 33 అధ్యాయము 22వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ అంటాడు కదా, యెహోవా మనకు న్యాయాధిపతి, యెహోవా మన రక్షణకర్త, యెహోవా మన రాజు, ఆయనే మనలను రక్షించును. అంతే కదా. వాక్యం చూడండి ఒకసారి. యెహోవా మనకు న్యాయాధిపతి ఒకటి. రెండో అంశం, యెహోవా మనకు శాసనకర్త. మూడో మాట, యెహోవా మనకు రాజు. నాలుగో మాట, ఆయనే మనలను రక్షించును. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇక్కడ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే మనకి న్యాయాధిపతి ఎవరు అంటే మనల్ని పుట్టించిన సర్వాధికారి తండ్రి. అన్ని విషయాల్లో కూడా మనకు న్యాయం చేసేవాడే. కానీ మనము అన్యాయంగా నడుస్తున్నాం. అన్యాయమైన దాన్ని మనము అన్యాయమైన దాన్ని వాటిలో మనం ఆనందిస్తున్నాము, అన్యాయాన్నే మనం ప్రేమిస్తున్నాం. కనుకనే కొన్ని కొన్ని విషయాల్లో, కొన్ని కొన్ని సందర్భంలో మనము న్యాయము పొందలేకపోతున్నాం. దేవుని స్తోత్రం కలుగును గాక.
మనం ఓడిపోయి మరలా మనం ఏమంటామంటే, ప్రభువా నీ నామంలో ప్రార్థించాను, నీ నామంలో దైవ కార్యాలు చేశాను, నీ నామంలో ధర్మ కార్యాలు చేశాను, నీ నామంలో నేను ఎన్నో కార్యాలు చేశాను, కానీ నీవు నా పక్షమున న్యాయం చేయలేదయ్యా అని మనం ప్రార్థన చేస్తూ ఉంటాం కదా చాలామంది. ఒకవేళ నీవు చేయకపోవచ్చు, కానీ ఇలాంటి ప్రార్థనలు చాలామంది చేస్తూ ఉంటారు. కారణం ఏంటంటే నిన్ను ఎందుకు చేయి విడిచిపెట్టేస్తున్నాడు అని ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ సంగమా, ఆయన ఈ న్యాయము ఒక సిద్ధాంతము, ఒక క్రమశిక్షణ, ఒక కట్టుబాటు, ఒక నిబంధన ఎందుకు ఇవ్వవలసిన అవసరం వచ్చింది అని చూసుకుంటే, ఆదాము మొదలుకొని యాకోబు వరకు కూడా ఈ పరిధులు ఏమీ కూడా లేవు, ఏమీ లేవు. ఈ కట్టుబాటు కానీ లేకుంటే ఇలాంటి ఒక శాసనం కానీ లేదు. ఎక్కడి నుంచి పుట్టుకొచ్చిందంటే, యాకోబు సంతతి ఇశ్రాయేలు ప్రజలు భూమి మీద విస్తరించినప్పుడు, వారి సంతతి అభివృద్ధి పొందినప్పుడు అక్కడి నుంచి ఈ కట్టుబాట్లన్నీ కూడా ప్రభు ఏర్పాటు చేసిన కారణం ఏమిటంటే, రాను రాను కూడా మనిషి ఏమైపోతున్నాడు, దిగజారిపోతున్నాడు, పాపంలో మునిగిపోతున్నాడు, పాపానికి దగ్గరగాను దేవునికి దూరంగాను జీవిస్తున్నాడు. కనుకనే సర్వాధికారి తండ్రి ఒక చట్టాన్ని పెట్టాడు, ఒక నిబంధన పెట్టాడు, ఒక కట్టడాలను పెట్టాడు, ఒక న్యాయ విధులను పెట్టాడు. అందులో జీవించిన వాడే ధన్యుడు అని ఖచ్చితంగా చెప్పేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఖచ్చితంగా చెప్పాడు. అయితే ఆనాటి మనుషులను, ఎందుకంటే ఆనాటి ఇశ్రాయేలు ప్రజలు ఇప్పటివరకు సజీవులుగా లేరు, ఈ విషయం అందరికీ తెలుసు. మన బ్రతుకున్న మనము ఈ కట్టడాలను అనుసరిస్తున్నామా, న్యాయంలో ఉంటున్నామా అంటే ఎవరు కూడా చాలామంది కనిపించట్లేదు ఈరోజు. ప్రభు కొన్ని వేల సంవత్సరాల నుంచి చెప్పుకుంటూ వచ్చినా ఆయన మాటను లక్ష్య పెట్టేవారు తక్కువైపోయారు. మన సొంత కార్యాలు, మన సొంత ఆలోచనలు, మన సొంత నిర్ణయాలు బట్టి మన జీవన విధానంలో ప్రయాణం చేస్తున్నాము. మనకు మనమే ఒక శాసనాన్ని రాసుకుంటాం. శాసనం అనగా ఒక రూల్, ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్లో మనమే రాసుకున్నాం.
ఇది చేస్తే ఎలాగ, ఇది చేస్తే ఇది, ఇలా చేస్తే ఇది ఎలా జరుగుతుంది అని ఒక కట్టడి మనకు మనమే రాసుకున్నాం. కానీ దేవుడిచ్చింది వేరు. దేవుడిచ్చింది ఎంతమంది పాటిస్తున్నారు ఈరోజు అంటే చాలా తక్కువే. కనుకనే మనం ఏం చేస్తున్నాం, కొన్ని సందర్భంలో అపజయానికి దగ్గరగాను జయానికి దూరంగాను ఉంటున్నాం. ఏంటండి, అపజయానికి దగ్గరగా ఉంటున్నాము, జయం పొందుకోవడానికి దూరంగా ఉంటున్నాము. మళ్ళీ మనం ఏం ప్రార్థన చేస్తాం? ప్రభువా నాకు న్యాయం జరగలేదు, ఏంటి నాకు న్యాయం జరగలేదు అని ప్రార్థన చేస్తుంటాం. తప్పులేదు ప్రార్థన చేయడంలో. ప్రార్థన అంటే ఏంటి? దేవుణ్ణి మనకు కావాల్సిన అవసరాలు అన్నీ అడిగి తీసుకోవడమే ప్రార్థన, అంతేకాదు నేను కాదు. అయితే ఇక్కడ అందుకే క్రీస్తు వారు ఆయన సువార్త చేసే దినాల్లో ఆయన చక్కని మాట చెప్పారండి ఆనాటి ప్రజలకు. వారి శిష్యులు కావచ్చు, మరొకరు కావచ్చు. ఆనాటి ప్రజలకు ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా? మీరు న్యాయము తీర్చవద్దు. ఏంటి, మీరు న్యాయం తీర్చవద్దు, ఎందుకంటే న్యాయం తీర్చేది నా తండ్రి అయిన యెహోవా ఒక్కడే ఖచ్చితంగా చెప్పాడు. కానీ ముందు చెప్పుకున్నట్టుగా ఈరోజు న్యాయం ఎక్కడుంది అంటే ధనంలో ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇచ్చి పుచ్చుకోవడంలో ఉంది న్యాయము. కాదని వారు ఎవరైనా ఉన్నారా ఏంటి? ఇచ్చి పుచ్చుకోవడంలో అంటే ధన అపేక్షలో ఉంది న్యాయము, అధికారంలో ఉంది న్యాయము, ఇంకేదేదో అంటే ఇవన్నీ కూడా మనం సొంతంగా నిర్ణయాలు తీసుకొని మనకు మనమే న్యాయమూర్తులుగా ప్రకటించుకుంటున్నాం ఈరోజు. కానీ అది ఎంతవరకు అండి? ఎంతవరకు? సగం వరకే. మనం తీసుకున్న నిర్ణయాలు కానీ మనం మాట్లాడుతున్న మాటలు కానీ కొంతమందికి ఇష్టంగా ఉంటుంది, కానీ పరమతండ్రి మాట్లాడితే ప్రపంచానికి ఇష్టంగా ఉంటుంది, గ్రహించుకున్న వారు ప్రపంచానికండి. ఆనాటి శాస్త్రులు, ఆనాటి సైంటిస్టులు, అప్పుడు కూడా సైంటిస్టులు ఉన్నారు, ఉన్నారా లేదా? ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు సైంటిస్టులు. వీళ్ళందరూ కూడా ఆయన న్యాయంలో జీవించబట్టి, ఆయన మాటలను గ్రహించబట్టి ఈరోజు ప్రపంచంలో వారు చిరస్మరణీయులుగా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఒక ఉదాహరణ దేవుడు మనకు చూపిస్తాడండి చక్కటి మాటలు. వాటికి పై అధికారి కానీ పై న్యాయాధిపతి కానీ లేడు అని చెప్పాడు ఆయన. ఎక్కడ చెప్పాడు, ఏ సందర్భంలో చెప్పాడంటే ఒక చిన్న అల్పజీవైన చీమ దగ్గర చెప్పాడు.
ఏంటి? సామెతల గ్రంథం 6వ అధ్యాయం 6వ వచనంలో చూసినప్పుడు ఫస్ట్ లైన్ విడిచిపెట్టి రెండో లైన్ చూస్తే చీమల దగ్గరకు వచ్చేటప్పటికి ఏంటంటే వాటికి పై అధికారి లేడు, న్యాయాధిపతి లేడు, అయినా ఇవి క్రమంగా వెళ్తున్నాయని ఒక చిన్న అల్పజీవిని మానవుడు చూపించాడు. ఎందుకు? జ్ఞానం తెచ్చుకోవడానికి. ఎందుకంటే మనకు మనమే ప్రకటించుకుంటాం కదా, నేను న్యాయమూర్తిని, నేను ఎవరికి అన్యాయం చేసేవాడు కాదు, నా మాట శాసనము అన్నవాళ్ళు లేకపోలేదు ఈరోజు. అలాంటి వారికి చిన్న అల్పజీవిని చూపిస్తుంది. ఎందుకంటే ఎప్పటికైనా సరే మానవుడు దారి తప్పి నడిచేవాడే కానీ ప్రభు దారిలో నడిచేవారు తక్కువ. అందుకే అక్కడ మనకి జ్ఞానం రావడం కోసం, మనకి బుద్ధి నేర్చుకోవడం కోసం ఒక చిన్న జీవి అల్పజీవిని చూపించాడు అక్కడ. అయినా మనకు బుద్ధి లేదు. దేవుని స్తోత్రం కలుగును కాక. అయినా మనకి జ్ఞానం లేదు. అందుకే ఇక్కడ అంటున్నాడు యెషయా ప్రవక్త యెషయా అంటున్నాడు, ఆయనే మనకు న్యాయమూర్తి, ఆయనే మనకు న్యాయం చేసేవాడు, పైగా ఆయన మన శాసనకర్త. శాసనకర్త. ఆయన కట్టడాలలో బ్రతికినవాడు, ఆయన కట్టడాలను అంగీకరించిన వాడు ఎప్పుడూ ఓడిపోడు. ఓడిపోయారా? ఎవరైనా ఓడిపోయారా? ఓడిపోరు. కాస్త ఆలస్యమైతే అవ్వచ్చు, కొంచెము మనకి ఆలస్యమైతే అవ్వచ్చు, అది దినాలో వారాలు నెలలో కావచ్చు. కానీ చిట్ట చివరికి జయం పొందే విధంగానే దేవుడు మనకు ఒక శాసనాన్ని రాశాడు. ఆ శాసనమే ఏంటండి? 10 కమాండ్మెంట్స్. ఏంటది? 10 కమాండ్మెంట్స్ అంటే 10 ఆజ్ఞలు, 10 సూత్రాలు. ఎవరు పాటిస్తున్నారండి ఈరోజు వాటిని? 10 సూత్రాలు పాటించే వారు ప్రపంచంలో ఉన్నారా? ఆ రోజు కాదు, ఈ రోజుల్లో ఎవరైనా ఉన్నారా? బహుశా ఆ రోజుల్లో ఉంటే ఉండొచ్చు, అది మనకి తెలుసుకోలేని దినాలు. ఈ రోజుల్లో ఈ తరంలో ఎవరైనా ఉన్నారా 10 సూత్రాలు పాటించేవారు? ఎవరూ లేరండి. అంటే మనం ఎక్కడి నుంచి దారి తప్పిపోయాము? దేవుని యొక్క శాసనాలలోకి బయటకు వచ్చేసాం. ముందు చెప్పుకున్నట్టుగా మనకు మనమే న్యాయమూర్తులమి, మనకు మనమే అన్యాయం చేసుకుంటాం, మనకు మనమే తీర్పు తీసుకుంటాం, మనకు మనమే శిక్ష వేసేసుకుంటాం, మనకు మనమే అన్ని చేసుకుంటాం డబ్బు ద్వారా, ధనము చేత. ఒక వ్యక్తి తప్పు చేసినప్పుడు పల్లెటూరులో చూడండి, పల్లెటూరులో ఏం చేస్తారంటే ఒక పెద్ద చెట్టు ఉంటుంది. ఆ చెట్టు చుట్టూ ఆ గ్రామ పెద్దలందరూ కూర్చుంటారు.
కదా. ఇప్పుడంటే మారిపోయి అనుకోండి, అప్పట్లో దాన్ని పంచాయతీ అంటారు, రచ్చబండ అంటారు దాన్ని, తెలుసా? రచ్చబండ అంటే ఇటు 10 మంది కూర్చొని తీర్పు తీర్చేది రచ్చబండ. అది విలేజ్లో ఎక్కువగా ఉంటుంది, ఇప్పటికీ అక్కడక్కడ ఉంటే ఉండొచ్చు, కాదంటలేదు. అక్కడ కూర్చున్న వారు ఎలాంటి వారు అన్నది జనానికి తెలుసు. కానీ జనం వారు ఏం చెప్తే అదే చెయ్యాలి. అది వారి దౌర్భాగ్యం. వాడు చెడ్డవాడైనా సరే ఆ రచ్చబండ దగ్గర కూర్చొని ఇది నువ్వు ఎలా చేయకూడదు, ఇది తప్పు, ఇది రైట్ అంటే దాన్నే 10 మంది ఒప్పుకోవాలి, తప్పదు. ఎందుకంటే జీవన బ్రతకాలి కనుక నీవు అక్కడ. కానీ దేవుడి దగ్గర అలాగ ఉండదండి. దేవుడు ఎవరి పక్షాన్ని కూడా పక్షపాత బుద్ధిగా న్యాయం తీర్చడు. ఎందుకంటే యోబు గారు అంటారు, దావీదు గారు అంటారు, ప్రభువా నీవు అన్యాయముగా తీర్పు ఇవ్వడానికి నీవు నరమాత్రుడు కాదు అంటారు. అంటే అర్థం ఏంటి? మనిషి ఎప్పుడు అన్యాయస్తుడే, మనిషి ఎప్పుడు అబాధికుడే, మనిషి ఎప్పుడు తనకు కావాల్సింది తను చేసుకొని ఇదే శాసనం అని వారు ఒక రూల్స్ పెడతారు. ఈరోజు చూస్తామండి, గవర్నమెంట్ వారు ప్రజలను పరిపాలించడానికి ఏదో వాళ్ళకి తోచిన ఒక రూల్స్ పెడతారు. అది 10 మందికి ఇష్టం ఉండదు, 10 మందిలో 5గురికి ఇష్టం ఉంటుంది, 5గురికి ఇష్టం ఉండదు. కానీ అది చెయ్యాలి, అది పాటించాలి, తప్పదు. ఎందుకు? వారు అధికారంలో ఉన్నారు కనుక. అర్థమవుతుందా మీకు? వారు అధికారంలో ఉన్నారు కనుక. ఓకే, మరి అధికారులకు అధికారులుగా ఉన్నవాళ్ళ మాట ఎందుకు వినట్లేదు ఈరోజు జనము అంటే ఆ ప్రశ్నకు సమాధానం లేదు. అధికారి మాట మనం ఎలా వింటున్నామో అధికారులకు అధికారైన తండ్రి మాట ఎవరు వింటున్నారు ఈరోజు? విన్నవారు ధన్యులు. అందుకని అంటున్నాడు, యెహోవే మనకి న్యాయం తీర్చేవాడు, యెహోవే మన శాసనకర్త, ఆయనే మన కింగ్, రాజు, మరొకరు లేరు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే ఈ దేశాలను దేశాలను ఎంతోమంది రాజులు ఏలుతున్నారు, ఏలారు, ఇప్పటికీ ఏలుతున్నారు తెలుసా? మన భారతదేశంలో లేకపోవచ్చు రాజులు, కానీ విదేశాల్లో చూడండి, అరాబీ కంట్రీలను ఏలేది రాజులే. ఇప్పటికీ కూడా రాజరికం అక్కడ నడుస్తుంది గ్రహించుకున్నట్లయితే కదా. సర్దార్ వాళ్ళని అంటారు, వాళ్ళే నడుపుతున్నారు. కానీ మన దేశంలో లేకపోతే లేకపోవచ్చు, లేదు కూడా, లేకపోవచ్చు కాదు, లేదు. ఎందుకంటే ప్రజారాజ్యం అయిపోయింది కనుక. పూర్వం ఎప్పుడో మనం మన దేశాన్ని రాజులు పరిపాలించేవారు, కానీ ఈయన రాజులకు రాజు.
ఆ రాజు మాట ఆనాడు చాలామంది వారి శాసనాలు, కట్టడ, న్యాయాలను అనుసరించి నడుచుకున్నారు. కానీ న్యాయాధిపతి అయినా, శాసనకర్త అయినా, అధిపతి అయినా రాజు మనకున్నాడు. ఈయన మాట విన్నవారు ఎక్కడికి వెళ్తారండి? పరలోక రాజ్యానికి వెళ్తారు. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకే మనం వినాలి. ఎందుకు వినాలి అండి అంటే, అందుకే నీకు పరలోక రాజ్యం కావాలంటే ఖచ్చితంగా ఈయన చెప్పే న్యాయ విధులను పాటించాలి. ఆయన చెప్పిన శాసనాలను మనం పాటించాలి. ఆయన అందరికీ రాజై ఉన్నాడు కనుక ఆయనకు మనం లోబడి ఉన్నప్పుడు అప్పుడు చివరిగా ఆయన చేసేది ఏంటంటే రక్షణ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేన్ని రక్షిస్తాడు తండ్రి యెహోవా? దేవుడు అనేవాడు దేన్ని రక్షించాలి? అసలు దేన్ని రక్షిస్తాడు అంటే చూస్తే, మానవ శరీరంతో ఉండేటప్పుడు మనకు కలిగిన ఇరుకు ఇబ్బందుల నుంచి ఎలాగ రక్షిస్తారు కదా, తప్పదు. కానీ అసలు దేనికి రక్షణ కావాలంటే మన ఆత్మకు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఆయన మన రక్షకుడు. ఏంటండి? ఆయన మన రక్షకుడు. ఎందుకు? నీ ఆత్మ పాతాళంలోకి వెళ్ళకుండా, నీ ఆత్మ అగ్నిలోకి వెళ్ళకుండా, నీ ఆత్మ పాపమన్న అడుగులోకి వెళ్ళకుండా పరలోక రాజ్యానికి చేరాలి అంటే ఆయనను నీవు అనుసరించాలి, ఆయన శాసనాలను అనుసరించాలి, ఆయన న్యాయ విధులను అనుసరించాలి. ఆయన మనకు దిక్కు, ఆయన మనకు రక్షకుడు అని సంపూర్తిగా నీవు నమ్మి ఆయనను విశ్వసించి ఆయనతో ఉన్నప్పుడే ఖచ్చితంగా నీ ఆత్మను రక్షిస్తాడు. నువ్వు శరీరంతో జీవించినంత కాలము నీకు రక్షకుడిగా ఈ భూమి మీద ఉంటాడు. మనం మృతులైన తర్వాత మన ఆత్మలు అగ్నిలో పడకుండా, పాతాళంలో పడకుండా, ఆ యొక్క అగ్నిలో మాడిపోకుండా, పురుగు వల్లే మారకుండా మన ఆత్మను ఏం చేస్తాడండి? పరలోక రాజ్యంలో చేరుస్తాడు. అందుకే ఆయన పరలోకపు రక్షకుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది నమ్మితే చాలండి, ఇది విశ్వసిస్తే చాలు. కానీ చాలామంది ఈరోజు చేస్తున్నది ఏంటంటే పై పై హంగామా కావాలి, కానీ సత్యవాక్యాన్ని అనుసరించేవారు తక్కువైపోయారు. ప్రియ సహోదరులారా, ఎందుకు ఈ మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి? ఆయన చెప్తున్నాడు, క్రీస్తు చెప్పాడు, మీరు న్యాయం తీర్పు తీర్చకుడి, తీర్పు తీర్చేవాడు నా తండ్రి. మీరు న్యాయం చేయొద్దు, న్యాయాధిపతి నా తండ్రి. ఎవరి గురువు అని పిలవద్దు, అందరికీ గురి కలిగిన వాడు నా తండ్రి. ఎవరు అధికారులకు అధిపతిగా ఉండొద్దు, మనందరికీ అధిపతి నా తండ్రి అని తన తండ్రి యొక్క నామాన్ని 1కి 10 సార్లు ఆయన చేసిన సువార్తలో, క్రీస్తు చేసిన సువార్తలో మనకి జ్ఞాపకం చేశాడు. అది జ్ఞాపకం చేసుకుంటే ఖచ్చితంగా సర్వాధికారి తండ్రి రాబోతున్న దినాలు జరిగిన జరిగిపోగా, పోగొట్టుకున్నావు పోగొట్టుకోగా, దక్కించుకోలేనివి మనకు దూరంగా వెళ్ళిపోయినా ఆయన యందు భయము భక్తి కలిగి, నాయన నీవే మా న్యాయాధిపతివి, నీవే మా రక్షకుడివి, నీవే నా శాసనకర్తవి, నీవే మాకు రాజుగా ఉన్నావని ఆయన యందు భయము భక్తి కలిగి జీవిస్తే రాబోతున్న దినాల్లోనైనా సరే ఆయన కనికరము దయను మనందరి ఎల్ల చూపించి పరలోక రాజ్యం చేర్చబడడానికి, చేర్చుకోవడానికి అర్హతలు మనకు కలుగు చేస్తారని నమ్మాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాటలు వింటున్న మిమ్మల్ని దేవుడు అమూల్యమైన దీవెన చేత ఆశీర్వదించబడును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి దయగలనైనా, ఈ యొక్క సమయంలోని అమూల్యమైన వాక్కు ద్వారా మాతో మాట్లాడావు, నీకు వందనం నాయన. తండ్రి, నీ చిత్తమైతే ఇగో తండ్రి మా పాపములన్నీ కూడా క్షమించి నాయన. నిజమే తండ్రి, ఈ లోక న్యాయము అన్యాయమైనది అయ్యా, ఈ లోక తీర్పు అన్యాయమైనది, ఈ లోక శాసనాలు అన్యాయమైనవి అయ్యా తండ్రి, ఇవన్నీ కూడా అన్యాయమైనవే. కానీ న్యాయం చేసేవాడు నీవు, తీర్పు చేసేవాడు నీవు, శాసనాలను తండ్రి నా ప్రభ గైకొంటే అయ్యా వాటి ప్రకారంగా మమ్మల్ని రక్షించేవాడు నీవు, మా అందరికీ తండ్రి నీవే రాజువై ఉన్నావు కనుక అయ్యా ఇప్పటికైనా తండ్రి మా పాపములన్నీ ఒప్పుకొని తండ్రి నిన్ను వెంబడించి నా తండ్రి యేసయ్య, నీ శాసనాల ప్రకారంగా నీ మాట ప్రకారంగా తండ్రి యేసయ్య జీవించగలిగిన ధన్యత ఆనాడు నా ప్రభా చిన్న అల్ప జీవన చీమలతో మమ్మల్ని పోల్చి ఉన్నావు తండ్రి. అట్టి జ్ఞానం మాకు దయచేసి మహిమ పొందుకుంటామని క్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరూ వందనములు. సర్వాధికారి తండ్రి మమ్మల్ని దీవించి ఆశీర్వదించుగాక. Praise the Lord.